ఇక అమ్మును బంధించిన ఘోర మాత్రము ఆత్మను బంధించడానికి ట్రై చేస్తాడు. తను చెప్తాడనమాట, అరుంధతి ఆత్మను సీసాలోకి వెళ్ళి బందీకమ్మంటాడు. ఫస్ట్లో తను ఒప్పుకోదు. కానీ ఇక తనకు చేసేది ఏమి లేక, వేరే ఆప్షన్ ఏమి లేక అమ్మును కాపాడడం కోసము ఘోర చెప్పినట్టుగానే సీసాలోకి వెళ్ళి బందీ అవుతాను అంటుంది. కానీ అక్కడే ఉన్న గుప్తా గారు మాత్రము లేదు బాలిక, జరిగేది జరుగుతుంది, నువ్వు అలా చేయకు అని చెప్పేసి అంటాడు. కానీ తన బిడ్డను కాపాడుకోవడానికి నాకు వేరే ఆప్షన్ లేదు, నేను వెళ్ళి బందీ అవుతాను, నాకు ఒక సాయం చేయండి గుప్తా గారు, ఒక అన్నలాగా నా బిడ్డను మంచిగా కాపాడండి, రక్షించండి అని చెప్పేసి తను వెళ్ళి సీసాలో బందీ అవుతుంది. ఇక తను బందీ కాగానే ఘోర చెప్తాడు, మనోహరికి చెప్తాడనమాట, మనోహరి ఆత్మ బందీ అయిపోయింది అని చెప్పేసి అనగానే మనోహరి ఎంతో హ్యాపీగా శాశ్వతంగా తను బందీ అయినట్టే కదా, నువ్వు తనను తీసుకొని వెళ్ళిపో, ఇక అమ్మునైతే మా ఇంటి దగ్గర విడిచిపెట్టేసేయి, మా ఇంటి దగ్గర పెట్ట అని చెప్పేసి అంటుంది మనోహరి. కానీ దానికి మాత్రం ఘోర సస్యమేర ఒప్పుకోడు. లేదు మనోహరి, నీ పని అయిపోయింది కానీ నా పని ఇంకా అయిపోలేదు, ఇంకా నా పని మిగిలింది అని చెప్పేసి ఘోర అంటాడు. కానీ మనోహరి మాత్రం ఇంకేంటి నీ పని అయిపోయింది కదా, ఆత్మను బంధించావు, ఆత్మను తీసుకొని వెళ్ళు, ఇక నా పని కూడా అయిపోయింది కదా అని చెప్పేసి అంటుంది. లేదు, ఆత్మను బంధించినంత మాత్రాన అయిపోదు, ఆత్మకి బలాన్ని చేకూరాలి, ఆత్మని చెప్పినట్టు వినాలంటే అమ్మ చనిపోవాలి, అమ్మ సావుతోటే ఆత్మకు ఆ శక్తి అనేది వస్తుంది, ఆ తర్వాత నేను ఏది చెప్పినా సరే ఆత్మ అనేది చేయగలుగుతుంది, నాకు శక్తులు వస్తాయి అని చెప్పేసి అంటాడు. కానీ అక్కడికి రాతోడు అమరేంద్ర రావడాన్ని గమనించిన మనోహరి టెన్షన్ పడుతూ, లేదు అమ్మకి ఏదైనా అయితే అమరేంద్ర మనల్ని బతకనివ్వడు, నువ్వు నేను చెప్పినట్టు వినేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో తొందరగా అని చెప్పేసి అక్కడి నుంచి మనోహరి కారులో వెళ్ళిపోతుంది. ఒక పక్క రాతోడు వాళ్ళు అమరేంద్ర వాళ్ళు మిస్సమ్మ అమ్ముని కాపాడడానికి వస్తారు. కానీ ఎలాగైనా సరే అమ్ముని కొండపై నుంచి కింద పడేయాలనే ఆలోచనలున్న ఘోర మాత్రము తను ఒకటే ఆలోచిస్తాడు, ఎలాగైనా సరే అమ్మును చంపాలని. ఇక అమ్ము నేను చెప్పింది చెయ్యి, నువ్వు వెనకకొచ్చేసి ఒకేసారి ఆ కొండపై నుంచి దూకు ఉరుకుతూ వెళ్ళి అని చెప్పేసి అంటాడు ఘోర. ఇక వశీకరణలో ఉన్న అమ్ము ఘోర చెప్పిందే చేస్తుంది కాబట్టి తను చెప్పిన మాదిరిగానే తను ఉరికిపోయి కొండపై నుంచి కింద పడడానికి ట్రై చేస్తుంది. ఇంతలోనే మిస్సమ్మ వచ్చి అడ్డుకుంటుంది. ఇక ఘోరాన్ని కూడా రాతోడి వాళ్ళు అమరేంద్ర వాళ్ళు వచ్చి పట్టుకొని తను కొడుతూ ఉంటారు. ఇక తన సీసా ఘోర చేతిలో ఉన్న సీసా కింద పడిపోయి ఆత్మ రిలీజ్ అయ్యి బయటకు వస్తుంది. ఇక అక్కడ నుంచి మిస్సమ్మ అమ్మును కాపాడడం కోసం అమ్ముని వెనుకకు నెట్టేసి తాను ముందుకి లోయలో కొండపై నుంచి కింద పడిపోతూ ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి అమ్ముని మిస్సమ్మని హాస్పిటల్కి తీసుకొని వస్తారు రాతోడు వాళ్ళు అమరేంద్ర వాళ్ళు. ఇక అమరేంద్ర వాళ్ళు హాస్పిటల్కి తీసుకురాగానే ఇక అమ్ముకి మేలుకొచ్చిందని డాక్టర్ చెప్పగానే అందరూ వెళ్ళి చూస్తారు. అప్పుడు మనోహరి అంత టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అందరూ వెళ్ళి ఏం జరిగింది అమ్ము అని అడిగినప్పుడు అమ్ముకి ఏమి గుర్తుండదు. నేను ఐస్ క్రీమ్ తినడానికి వెళ్ళాను, అక్కడికి ఒక పెద్ద ఆయన వచ్చాడు తినడానికి, అంతే గుర్తుంది నాకు. కళ్ళు తెరిచి చూసేసరికి నేను కొండపైన ఉన్నాను, అక్కడ ఏం జరిగిందని ఆలోచిస్తున్నప్పుడు అక్కడికి మనోహరి ఆత్మను కొడుతున్నట్టు ఘోర మిస్సమ్మ వీళ్ళందరూ వస్తున్నట్టు తనకి మేలుకొచ్చినట్టు చూపిస్తారు. కానీ అమ్ముకు మాత్రం ఏమీ గుర్తుండదు. తను ఆలోచిస్తూ మనోహరి ఆంటీ ఏంటి మీరు అలా ఉన్నారు, టెన్షన్ పడుతున్నారు అని చెప్పేసి అంటుంది. అప్పుడు మనోహరి అదేం లేదు, నేనేం టెన్షన్ పడలేదు అన్నప్పుడు అమరేంద్ర కూడా అవును మనోహరి నువ్వు టెన్షన్ పడుతున్నావు ఎందుకు అని చెప్పేసి అంటే, అవును నా బిడ్డకి ఇలా ఉన్నప్పుడు నేను టెన్షన్ పడతాను కదా ఒక తల్లిలాగా అని చెప్పేసి అంటుంది. రాథోడు అంటేనే అదేంటమ్మా అమ్మ ఎవరు బిడ్డ ఎవరు అని చెప్పేసి అన్నప్పుడు మనోహరి అంటుంది, రాథోడు నాకు అమ్మ బిడ్డ లాంటిది అని చెప్పేసి అంటుంది. ఇంతలోనే డాక్టర్ వచ్చేసి ఏంటి మీరు అందరు మనుషులేనా, అసలు ఒక పేషెంట్ కాడికి ఇంతమంది జనాలు వస్తారా, ఇంకా రెండు మీ వాళ్ళు కట్టుంటే పిలిపించుకొని చుట్టూ ఉండండి అని చెప్పేసి ఎటకారంగా అంటాడు. ఇక రాథోడు కూడా ఎటకారంగా మాట్లాడతాడు, అదేం లేదండి ఇక మేమే ఉన్నామని చెప్పేసి అని అంటాడు. ఏంటి ఇంకా ఉంటే పిలుచుకొచ్చి నిలబడదామని చూస్తున్నారు, లేదు మీరు అందరూ ఇక్కడ నుంచి వెళ్ళండి, ఏదో మీరే బతికిస్తున్నట్టు మీ ప్రేమానురాగాలతో తనని బతికిస్తున్నట్టు వచ్చి ఇక్కడ నిలబడ్డారు, మీరు వెళ్ళండి నేను ట్రీట్మెంట్ చేయాలి, డాక్టర్కి ప్లేస్ కూడా ఇరా ట్రీట్మెంట్ చేయడానికి అని చెప్పేసి అంటారు. ఇక అందరూ వెళ్ళిపోతారు. కానీ అంజలి పాప వాళ్ళిద్దరు వాళ్ళ అన్నయ్యలు మాత్రము వెళ్ళరు. డాక్టర్ని బెదిరిస్తారు, ఏంటి మీరు వెళ్ళండి ఫస్ట్ మీ అమ్మతో ఒక 10 నిమిషాలు మాట్లాడాలని చెప్పేసి అంటారు. ఎందుకంటే వాళ్ళు మిస్సమ్మని ఇంకా నమ్మట్లేదు, కావాలని మిస్సమ్మ కిడ్నాప్ చేసి డ్రామా అంతా చేస్తుందని చెప్పేసి అమ్ముతో అంటారు. కానీ అమ్మ మాత్రం లేదు, నన్ను కాపాడింది మిస్సమ్మనే, తన ప్రాణాలకు తెగించి మరీ తనను కాపాడింది, అసలు ఏం జరిగిందో మీకు అర్థం కావట్లేదు అంజు అని చెప్పేసి అంటుంది. తర్వాత వాళ్ళ తమ్ముళ్ళు కూడా మీరన్నా చెప్పండి అంజుకి, వాళ్ళకి అసలే అర్థం కావట్లేదు అంజలికి ఎంత చెప్పినా కానీ మీరు అలా తప్పుగా అనుకోకండి, మిస్సమ్మ చాలా మంచిది, మిస్సమ్మే కాపాడింది నన్ను అని చెప్పేసి అంటుంది. వీళ్ళందరూ ఇలా మాట్లాడుతుండగా అప్పుడు అంజలి అంటుంది, లేదు మిస్ అమ్ము పూర్తిగా మారిపోయింది, మిస్సమ్మ మాయలోనే పడింది, మిస్సమ్మ గురించి అర్థం కావట్లేదు, మిస్సమ్మ చేసిన మోసం అర్థం కావట్లేదు అమ్ముకు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మేము ఏం చేయాలో అది చేస్తామని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక గుప్తాను అరుంధతి మాట్లాడుకుంటూ, గుప్తా గారు ఒక మనిషికి సాయం చేయడానికి ఎవరు రారు, ఎంత స్వార్థపరులు ఉన్నారో తెలుసా మీకు అన్నప్పుడు గుప్తా గారు అంటారు, అవును బాలిక ఇక్కడ మానవులు ఎంతో స్వార్థపరులు అని చెప్పి అని అంటాడు గుప్తా. అప్పుడు మనోహర్ అంటుంది, ఇక్కడ కాదండి యమలోకంలో ఉన్నారు అసలైన స్వార్థపరులు అన్నప్పుడు, ఏంటి బాలిక నన్ను నువ్వు స్వార్థపరుడు అంటున్నావు అంటే, అవును నువ్వే స్వార్థపరుడివి, నా బిడ్డను కాపాడకుండా నువ్వు అలా చూస్తూ ఉండిపోయావు అని చెప్పేసి అంటుంది అరుంధతి. ఇక మిస్సమ్మకి మేలుకో వస్తుందా రాదా అని చెప్పేసి మిస్సమ్మ రూమ్ పైన చచ్చాడుతూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు. మనోహరి మాత్రం ఏంటి అమరేంద్ర ఎంతగానో ఆలోచిస్తున్నాడు మిస్సమ్మ గురించి, అమ్మను కాపాడింది అని చెప్పేసి సింపతి కోసము మిస్సమ్మతోటి మంచిగా కలిసి ఉంటాడా అని చెప్పేసి ఆలోచిస్తుంది.
మిస్సమ్మపై సింపతి వల్ల.
అమరేంద్ర మిస్సమ్మతో కలిసి ఉంటాడేమో అని భయపడుతుంది మనోహరి. ఇక ఇంతలోనే రాతోడైతే ఏంటి మేడం అలా తిరుగుతున్నాడు, కొంచెం నిమ్మలంగా తిరగండి, టెన్షన్ వచ్చి మళ్ళీ పడిపోగలరు అని చెప్పేసి అంటాడు రాథోడు. అప్పుడు కోపంగా చూస్తుంది. చూడాలి మరి మిస్సమ్మ మేలుకున్న తర్వాత మరి మిస్సమ్మని అమరేంద్ర రాథోడు వీళ్ళందరూ ఏమంటారు, మరి పిల్లలైతే అసలు నమ్మట్లేరు, మిస్సమ్మనే కావాలని ఇదంతా చేశారు అని చెప్పేసి మిస్సమ్మపై నిందలేస్తున్నారు. మరి మనోహరి కూడా మిస్సమ్మపై ఎలాంటి నిందలు వేయబోతుంది, అసలు ఏం జరగబోతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో అని చెప్పేసి మనం చూద్దాం. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి, మా వీడియోస్ మీకు వెంట వెంటనే వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, మరొక కొత్త ఎపిసోడ్తో కలుసుకుందాం.